చూడండి ఫ్రెండ్స్, అంబలి అయితే మనకు రెడీ అయింది. ఇక చల్లగా అయింది. ఇప్పుడు నేను అంబలి తాగాలని వేసుకున్నా. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ మనం అంబలి రెడీ చేసుకున్నాము. అంబలి మా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అంబలి రెడీ అయింది, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మనకు అంబలి తాగుతుంటే అన్నం తగులుతుంది, అన్నం తగులుతుంటే పుల్ల పుల్లగా అంబలి సూపర్గా ఉంది. ఉల్లిగడ్డ పొద్దు పొద్దున్నే ఉల్లిగడ్డ కొరుక్కుంటా, పచ్చిమిరపకాయ కొరుక్కుంటా చేస్తున్నా. గిన్నెడు అంబలి తాగిందనుకో మధ్యాహ్నం దాకా ఆకలి కూడా కాదు. చూడండి ఫ్రెండ్స్, సలన్నం మిగిలింది. సలన్నం మిగిలితే పాడేసుకోకండి ఎవరు. దీన్ని మనం అంబలు చేసుకుందాము. అంబలు కలిపి పెట్టుకుంటే ఇవాళ నైట్ అంబలు కలిపి పెట్టి రేపటి వరకు పుల్లగా కావాలి కాబట్టి రేపు అంబలు చేసుకుంటాను నేను. వచ్చింది సలన్నము అన్నము, ఒక కప్పు రాగి పిండి, బియ్యం కడిగిన నీళ్ళు, దీన్ని ఏమంటారంటే అది పసిగడుగు అంటారు. మేము అప్పుడు తెలంగాణ సైడ్ మా కూర ఆడబెట్టుకునేది ఊర్లల్లో అప్పుడు వెనకట కూర ఆడబెట్టుకుని రోజు బియ్యం కడిగిన నీళ్ళు నీళ్ళల్లో పోసి ఆ నీళ్ళతోని రాత్రి కలిపి పెట్టి పొద్దున్న లేవంగానే అంబలు చేసేది మా అమ్మ గిట్లా. ఇప్పుడు అంబలు చేసుకుంటే ఎండాకాలం చల్లదనం అందరికీ. చూడండి, ఒక కప్పు రాగి పిండి తీసుకున్న సలన్నము ఇది కలిపి పెట్టి రేపు పొద్దున మనం అంబలు చేసుకుందాము. ఇప్పుడు కలిపి పెడితే రేపటి వరకు మంచిగా పుల్లగా అవుతుంది. పుల్లగా అయితేనే అంబలికి టేస్టు. వాటర్ పోసిన ఇలా వాటర్ పోసి ఇట్లా బాగా పిసకాలి. పసిగడుగు వాటర్ అంటే వాటర్, బియ్యం కడిగిన నీళ్ళు పోసినది. ఇలానే మనం రాగి పిండి కలుపు కలిపి పెట్టాలి.
ఇది పొద్దున వరకు ఏంటంటే మంచిగా పులుపుతుంది, పుల్లగా అవుతుంది. పుల్లగా అయితేనే అంబలికి టేస్ట్. అంబలి అంటేనే నైట్ కలిపి పెట్టి పొద్దున ఉదయాన్నే లేవంగానే అంబలి చేసుకొని ఒక గ్లాసుడు తాగితే చల్లదనం, ఒంటికి మంచిది, అన్నిటికీ మంచిది. ఇట్లా కలిపి పిసికి పెట్టాలి. పొద్దున్న లేచి మంచి అంబలి చేసుకొని ఇక తాగితే అబ్బో చాలా బాగుంటుంది. అన్నం మంచిగా పిసికి మూత పెట్టి పెట్టుకుందాము. ఇంకొంచెం కలుపుకుందాం పిండి. చూడండి, మనం అన్నం వేయడం వల్ల ఏంటంటే చల్లన్నం వేసుకోవడం వల్ల ఎవరు అన్నం మిగిలితే పాడేసుకోకండి. ఇవాళ రేపు చాలా రేట్లు ఉన్న బియ్యము. మనకు అన్నమే అన్నం పరమాన్నం అని సామెత ఉంది. అన్నం పరమాన్నం అని అన్నపూర్ణాదేవికి కోపం. మనం అన్నం పడేసుకుంటే ఇలా కలిపి పెట్టుకొని అంబలి చేసుకోండి. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు దీన్ని గట్టిగా మూత పెట్టి పెట్టుకుంటా నేను. పొద్దున్న లేవగానే అంబలి చేస్తాను నేను, చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. పక్కన పెట్టుకుంటా మూత పెట్టి బాగా కలిపినగా మూత పెట్టుకొని దీని మీద బరువు పెట్టుకుందాము. బరువు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇంకా కూడా పసిగడుగు నీళ్ళు ఉంటే పారబోసుకోవట్లేదు. రేపు మనం ఎసరుకు పెట్టుకోవాలి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఒక గుండి తీసుకున్న, గుండిలో వాటర్ పోసుకున్న సగానికి. ఇప్పుడు మనం అంబలు రెడీ చేసుకుందాము. నైట్ మనము సలన్నము రాగి పిండి మంచిగా కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు మంచిగా పులుపు ఉంటుంది. చూసిర్రా, నైట్ కలిపి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం పుల్లగా అయింది. ఇప్పుడు మనం అంబలు రెడీ చేసుకుందాము. ఇది ఎసరు నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని మసిలేటప్పుడు సరిపడంత ఉప్పు వేసుకొని అప్పుడు దాన్ని చిన్నగా పోసుకుంటూ మంచిగా కలుపుకుందాము. చూడండి, స్టవ్ ముట్టించి నేను అంబలు అయితే రెడీ పెట్టుకున్నా. అంబలికి అయితే ఎసరు పెట్టుకున్నా. ఇప్పుడు అంబలు చేసుకుందాం మనము. మూత పెట్టుకుంటున్నా, మసలాలి. అంబలికి సరిపడంత ఉప్పు అయితే వేసుకుంటున్నా, దొడ్డుప్పు. రాత్రి కలిపి పెట్టుకున్న తైద పిండి సద్దన్నం చూడండి, సలన్నం మంచిగా పులిపింది. మనకి ఎసరు వచ్చింది. ఇది చిన్నగా పోసుకుంటూ కలుపుకోవాలి. సన్నగా పోసుకుంటూ ఇట్లా బాగా కలుపుకోవాలి. మంచిగా ఉడికి చిక్కగా అయ్యేంతవరకు కలుపుకోవాలి.
చూసి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదే అంబలి. ఇప్పుడు అంబలి రెడీ అయినట్టు. ఇంకా చాలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఉడకనిస్తే అంబలి రెడీ అయినట్టు. చూడండి, మనం ఇలా తాగుతుంటూ అక్కడక్కడ అన్నం తలుగుతుంటే చాలా బాగుంటుంది. చూసిరా, ఇలా మనం ఒక రెండు గిలాసాలు తాగినామనుకో మనకు ఆకలి కూడా కాదు. చూసిరా, పిండి బాగా ఉడకాలి, చిన్న మంటలో మంచిగా ఉడకాలి. ఎంత బాగా కనిపిస్తుంది చూసారా తైద పిండి అంబలి. ఇదే అంబలి అంటే ఇదే. ఎండాకాలం చాలా చల్లదనం పిల్లలకు కానీ మనకు కానీ. పెద్ద మనుషులు ఎవరైనా అన్నం తినని వాళ్ళు ఉంటే ఒక గ్లాస్ అంబలి తాగిపిస్తే వాళ్ళకు అబ్బో చాలా బాగుంటుంది. ఉట్టి అంబలి తాగబుద్ధి కాని వాళ్ళు ఒక ఉల్లిగడ్డ రెండు మిరపకాయలు ఇల్లు వేసుకొని కొరుక్కుంటా తినుకుంటా తాగితే చాలా బాగుంటుంది. చూసిరా, చిన్నగా ఉడుకుతుంది. ఇట్లా చిన్న మంట మీద ఒక రెండు మూ పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుంటే మంచిగా అవుతుంది అంబలి. చిక్కదనం కానీ అన్నంలో టేస్టు అంబలికి దిగి చాలా బాగుంటుంది. చూడుర్రి, మనకు అక్కడక్కడ అన్నం కనిపిస్తుంటే ఇప్పుడే నాకు తాగాలని ఉంది, అంత బాగుంటుంది అంబలి. చూడండి, ఇప్పుడు ఇవాళ ఇది ఒక గ్లాస్ తాగినామనుకో మనకు టిఫిన్ కూడా అవసరం లేదు, టిఫిన్ చేసినట్టు అవుతుంది. మధ్యాహ్నం కూడా తాగొచ్చు, సాయంత్రం దాకా ఉంటుంది మనం మంచిగా జాగ్రత్త పెట్టుకుంటే. కాకపోతే ఒక్క వాటర్ సుక్కబడ్డా కూడా అంబలి అనేది విరిగిపోతుంది, వాటర్ వాటర్ అవుతుంది. చిక్కదనం పోయిందంటే మనకు అంబలి విరిగిపోయినట్టేనా. వాటర్ చుక్క పడకుండా చూసుకోవాలి. చూడండి, ఇది వాళ్ళ అంబలి తాగుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తాను నేను. చాలా ఇష్టం నాకు అంబలి అంటే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ముందుగా అంబలి అందరికీ మీకే తాగండి. ఇదిగో అందరు ఒక మా ఫ్రెండ్స్ అందరికీ, మా చుట్టాలందరికీ, మా వీడియో చూసే చుట్టాలందరికీ మీకే తాగండి. మా వీడియో చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. చూడండి అంబలి ఎంత బాగుందో. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొత్తగా చూసిన వాళ్ళైతే. చూడండి, ఇట్లా అన్నం వేసుకొని మనం తింటూ ఉంటే ఆ ఎంజాయ్ వేరు. అబ్బో, మనం బుక్క బుక్క అన్నం తగులుతుంటే అన్నం తిన్నట్టే ఉంటుంది మనకు. అంబలి అయితే రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటా. చూడండి ఫ్రెండ్స్, అంబలి అయితే మనకు రెడీ అయింది. ఇక చల్లగా అయింది. ఇప్పుడు నేను అంబలి తాగాలని వేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే అంబలి తాగుతా ఇప్పుడు. ఇక ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కొరుక్కుంటూ పచ్చిమిరపకాయలు కొరుక్కుంటూ అంబలి తాగితే అబ్బా ఆ టేస్టే వేరు. ఆ చెప్తుంటేనే నాకు నోరు ఊరుతుంది. ఉట్టి అంబలి తాగాలని ఇష్టం లేని వాళ్ళు ఉల్లిగడ్డ కానీ మిరపకాయ కానీ లేకుంటే కొంచెం మామిడికాయ పచ్చడి కానీ నాక్కుంటూ అంబలి తాగితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంబలి అయితే రెడీ అయింది. నేనైతే తాగాలని డిసైడ్ అయినా. నాకైతే ఎప్పుడెప్పుడు చేసిన నుంచి నాకు ఎప్పుడెప్పుడు తాగాలని ఉంది. ఇప్పుడు తాగేద్దాం మనము. చూడండి ఫ్రెండ్స్ అంబలి. చూడండి ఫ్రెండ్స్ అంబలి రెడీ. చూడండి ఫ్రెండ్స్, నేను అంబలి అయితే తాగుతున్నా. హాయ్ అందరికీ. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మనకు అంబలి తాగుతుంటే అన్నం తగులుతుంది, అన్నం తగులుతుంటే పుల్ల పుల్లగా అంబలి సూపర్గా ఉంది. ఉల్లిగడ్డ పొద్దు పొద్దున్నే ఉల్లిగడ్డ కొరుక్కుంటా, పచ్చిమిరపకాయ కొరుక్కుంటా తాగేస్తున్నా. గిన్నెడు అంబలి తాగిందనుకో మధ్యాహ్నం దాకా ఆకలి కూడా కాదు. అదే మీకు మా అంబలి కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends. మీరు కూడా ఇలా ఉల్లిగడ్డ కొరుక్కుంటూ పచ్చిమిర్చి కొరుక్కుంటూ అంబలి తాగండి, చాలా బాగుంది.